Hello friends, welcome back to our channel. ఒకానొక ప్రాచీన కాలంలో తమిళనాడులోని తీర ప్రాంతంలో ఉన్న ఓ మత్స్యకార గ్రామంలో భక్తులు రోజు తండోపతండాలుగా మురుగన్ స్వామిని ఆరాధించేవారు. కందస్వామిని తాము కాపాడువాడిగా భావించే ప్రతి పండుగను ఘనంగా వేడుకలు జరిపేవారు. అయితే ఒక సంవత్సరం ఆ ఊరికి భారీ తుఫాను వచ్చి సముద్రం ఆగ్రహంతో ఉప్పొంగిపోయింది. మత్స్యకారుల బోట్లు తుడిచిపెట్టుకుపోయాయి. ఊరి ప్రజలు భయాందోళనతో దేవుణ్ణి ప్రార్థించడం మొదలుపెట్టారు. సముద్రం అట్టడుగు నుంచి వచ్చిన దివ్య కాంతి గ్రామస్తుల కళ్లను ఆకర్షించింది. ఊరంతా ఆ కాంతి వైపు పరుగులు తీశారు. ఆ వెలుగులో చిన్న బాలునిలా కనిపించిన వాడు మురుగన్ స్వామి స్వయంగా అని అక్కడున్నవారు చిగురుటాకులో వణికిపోయారు. స్వామి చీరధారంగా మెరిసే వాహనంపై వేట చెక్కుతో సహా దర్శనమిచ్చారు. అలలు ఆగిపోయాయి. గ్రామంలో ఆత్మవిశ్వాసం పునరుద్ధరించబడింది. స్వామి మృదువైన స్వరంతో, ఈ గ్రామం ఇక నుండి నా రక్షణలో ఉంటుంది, మీరు ధైర్యంగా జీవించండి అని వరమిచ్చారు. వెంటనే ఆ కాంతి మాయమైంది. గ్రామస్తులు మురుగన్ ఆలయాన్ని అక్కడే నిర్మించారు. ఈ ఘటన తర్వాత మత్స్యకారులకు పట్టిన చేపలు బహు పెరిగాయి. తుఫాన్లన్నీ ఆ ప్రాంతాన్ని దాటి వెళ్లిపోయాయి. ఈ ఘటన స్థానికంగా సముద్ర మురుగన్ ప్రత్యక్ష ఘటనగా ప్రసిద్ధి చెందింది. ఈ అద్భుతం గురించి చెన్నై, కాంచీపురం, రామేశ్వరంతో పాటు శ్రీలంక వరకు విస్తరించిన ప్రచారం జరిగింది. ఆ దినం నుంచి ప్రతి సంవత్సరం ఆ సముద్ర తీరంలో ప్రత్యేక పూజలు, తీర్థయాత్రలు నిర్వహించబడుతున్నాయి. ఆయన అద్భుతం భక్తుల విశ్వాసానికి మార్గదర్శకంగా మారింది. ఇది కేవలం ఒక కథ కాదు, భక్తి శ్రద్ధలకు పలి. ఆ ఊరి పేరు ప్రస్తుతం కూడా మురుగన్ ఆరాధనలో ప్రముఖంగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.